జీవీఎంసీ డెబ్బై మూడో వార్డు సమతా నగర్ బ్రిడ్జి నుండి వంటిల్లు కూడలి వరకు నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయల వ్యయంతో చేపట్టనున్న తారు రోడ్డు, కాలువల విస్తరణ పనులకు నగర మేయర్ గొలగాని హరి వెంకట కుమారి శంకుస్థాపన చేశారు. వార్డు కార్పొరేటర్ భూపతిరాజు సుజాత అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మేయర్ మాట్లాడుతూ జీవీఎంసీ పరిధిలోని అన్ని వార్డులను దశల వారీగా అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. ఎప్పటి నుంచో ఈ ప్రాంతంలోని సమస్యలను కార్పొరేటర్ సుజాత చెబుతూనే ఉన్నారని, ప్రజా అవసరాలను దృష్టిలో పెట్టుకుని నిధులు వెచ్చించినట్లు తెలిపారు. ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, జోనల్ కమిషనర్ సింహాచలం, నియోజకవర్గ ఇన్ఛార్జి ఉరుకూటి చందు, పల్లా చినతల్లి, వి రామకృష్ణరాజు, కెపి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
కమిషనర్ మరి జీవీఎంసీ వారికి చెప్పి వాళ్ళు పర్యటన చేసిన తర్వాతను ఆ రోడ్డు చూసిన తర్వాత ఈవేళ మరి ఈవేళ రెండు కోట్ల రూపాయలు ఇవ్వడం, ఒక కోటి యాభై లక్షలు ఇవ్వడానికి ఇంత పెద్ద స్టీల్ ప్లాంట్ చేతులు ఎత్తేస్తే మరి రెండు కోట్లతో ఇమీడియట్గా ఆ ఉన్న రోడ్ని మన యాజ్ గా డెవలప్ చేయడానికి రెండు కోట్ల రూపాయలు అవుతుంది. ఇంకా ఎక్షన్తో చేయాలంటే కొంచెం టైం పడుతుందని చెప్పారు. దానికి కూడా మీకు ఈ సందర్భంలో నేను చెప్పింది ఏంటంటే మరి దానికి కూడా పద్నాలుగు పద్నాలుగు కోట్లు దానికి కూడా పెట్టడం జరిగింది. ఈ పద్నాలుగు కోట్లతో బీసీ రోడ్డు ఎడల్పుతో పాటు డ్రైనేజీలతో పాటు.
జరిగింది. ఇక్కడ ఈ వర్క్ కోసం ఎప్పటి నుంచో ఇక్కడ ప్రజలు ఈ వర్క్ కావాలని చెప్పడం ద్వారా మనం ఈ రోజు ఈ వర్క్ గాను ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఇప్పుడే దీనికి ముందు కూడా మనము ఏదైతే కాకతీయ ఐఐటి దగ్గర నుంచి స్టీల్ ప్లాంట్ ఫ్లైఓవర్ వరకు కూడా సుమారు రెండు కోట్ల వ్యయంతో అక్కడ కూడా ఆ రోడ్డును బాగు చేసే నిమిత్తము ఆ రెండు కోట్ల వ్యయంతో అక్కడ కూడా ఇప్పుడే శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరిగింది.